అర్థమేగా? మనం ఏదో ప్రయాసపడ్డాం మరి, కాకపోతే 6 పేపర్లు పోయినాయి అంటే అది ఎలా కుదురుతుందిరా? మేము నీ మీద ఇక మీద ప్రయాసపడటానికి, నిన్ను బాగా శ్రమ పెట్టడానికి ఇష్టపడిపోతున్నాం అంటారు తల్లిదండ్రులు. కంఫర్ట్స్ అని తీసేస్తారు, ఏసీ రూమ్ క్యాన్సిల్, ఆ రూమ్ తాళం వేసేసి జాగ్రత్తగా పట్టా గోనిపట్ట తీసుకొచ్చి హాల్లో వేసేయటమే నీకు సరైన మారుమనసు వచ్చేదాకా. దేవునికి స్తోత్రం. లేకపోతే తమాషా అయిపోయింది ఒకడికి. ఫెయిల్ అయిపోయిన వాళ్ళందరూ నా ఇంక సీరియస్గా చూస్తున్నట్టు నాకు బాబోయ్. అయ్యి బాబోయ్, ఇప్పుడు మామూలుగా ఆమె చెప్పాక ఫస్ట్ వెళ్ళిపోతాను నేను. దేవుని స్తోత్రం. ఎందుకంటే నా మీద దాడి జరిగేలా ఉంది ఇవాళ. తాపత్రయం ఉండాలి కదండి, కష్టపడాలి కదా. నేను సాధించాలి, నేను సాధించాలి. నేను చాలాసార్లు చెప్పాను, మైక్లో చెప్పాను, మళ్ళీ కూడా చెప్తాను ఇవాళ. పద్మా సిస్టర్, గోపమయ్య వీళ్ళిద్దరూ వాళ్ళని చూస్తే నాకు కంగారు వచ్చేది, భయం వేసేస్తుంది, రోసం వచ్చేస్తుంది, చీ అనిపించేస్తున్నది అప్పుడప్పుడు. వాళ్ళు పెళ్ళి అయిపోయి పిల్లలు అయిపోయి వాళ్ళు కూడా డిగ్రీలకు వచ్చేసిన తర్వాత మొదలుపెట్టి పీజీలు కొట్టేశారు. ఏనాడు ఆపేసిన చదువుని చిత్త కొట్టుకొచ్చారు అంతే. మళ్ళీ నేను పుస్తకం కొనేసాను ఒకసారి.